December ఇరవై ఆరు నుంచి బాక్సింగ్ డే సందర్భంగా మెల్బోర్న్లో నాలుగో టెస్టు మొదలు కానున్నది. గత రెండు సీజన్లలో బాక్సింగ్ డే టెస్టుల్లో టీమిండియా గెలిచింది. ఒకసారి విరాట్ కోహ్లీ ఆధ్వర్యంలో, మరోసారి అజింక్యా రహానె ఆధ్వర్యంలో టీమిండియా గెలుపును సొంతం చేసుకుంది. అయితే ఈసారి కూడా బాక్సింగ్ డే టెస్టు గెలిచి హ్యాట్రిక్ సాధించాలని టీమిండియా చూస్తోంది. ఇందులో భాగంగా గత కొద్ది రోజులుగా జట్టు ఆటగాళ్లు మెల్బోర్న్ మైదానంలో తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఉదయం నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు నెట్స్లో తీవ్రంగా సాధన చేస్తున్నారు. కెప్టెన్ రోహిత్ శర్మ ఏకంగా బేస్ బాల్ బ్యాట్తో ప్రాక్టీస్ చేస్తున్నాడు. విరాట్ కోహ్లీ, రాహుల్, ఇతర ఆటగాళ్లు కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. సాధన చేసే క్రమంలోనే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ గాయపడ్డాడు. దీంతో ఒక్కసారిగా జట్టులో కలకలం నెలకొంది. ప్రస్తుతం రోహిత్ శర్మ వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. బహుశా అతడికి ఇదే చివరి బోర్డర్ గవాస్కర్ సిరీస్. ఇప్పటికే టీట్వంటీలకు వీడ్కోలు పలికిన రోహిత్ శర్మ. అయితే పరిమిత ఓవర్ల క్రికెట్ మాత్రమే ఆడుతున్నాడు. టీమిండియాకు ఈసారి కూడా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అందించి హ్యాట్రిక్ రికార్డు సృష్టించాలని అతడు భావిస్తున్నాడు. తొలి టెస్టుకు వ్యక్తిగత కారణాల వల్ల రోహిత్ శర్మ దూరమయ్యాడు. రెండో టెస్టులో జట్టుకు నాయకత్వం వహించినప్పటికీ ఈ టెస్టులో భారత్ ఓడిపోయింది. మూడో టెస్టు డ్రా అయింది. అయితే రెండు టెస్టులలో రోహిత్ శర్మ తక్కువ పరుగులకే అవుటయ్యాడు. ఫాస్ట్ బౌలర్ల చేతికి చిక్కి పెవిలియన్ బాట పట్టాడు రోహిత్ శర్మ. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం రోహిత్ శర్మ గాయం నుంచి కోలుకున్నాడని తెలుస్తోంది. అతడు మెల్బోర్న్ టెస్టులో ఆడతాడని సమాచారం. అయితే అతడు గాయపడ్డాడు, కాకపోతే కోలుకున్నాడని టీమిండియా బౌలింగ్ కోచ్ తెలిపాడు. అయితే రోహిత్ శర్మ కనుక జట్టులోకి వస్తే మాత్రం నాలుగో టెస్టులో ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అయితే రోహిత్ శర్మ కనుక జట్టులో మాత్రం ఉంటే మాత్రం ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించడం ఖాయమని అంటున్నారు. అయితే రోహిత్ శర్మ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు స్వల్ప గాయం అయిందని జట్టు వర్గాలు తెలిపాయి. అయితే అంత పెద్దగా ఏమీ కాలేదని తెలిపాయి. దీంతో అతడు నాలుగో టెస్టులో కచ్చితంగా ఆడతాడని జట్టు యాజమాన్యం తెలిపింది. అయితే ఈ సిరీస్లో టీమిండియాకు తలనొప్పిగా మారిన ఆస్ట్రేలియా ఆటగాడైన ట్రావిస్ హెడ్. ఈ సిరీస్లో అతడు ఇప్పటికే రెండు సెంచరీలు చేశాడు. ముఖ్యంగా అడిలైడ్ టెస్టులో తన యొక్క హవా చూపించాడు. అదే జోరును బ్రిస్బేన్ టెస్టులోనూ పునరావృతం చేశాడు. మొత్తంగా తిరుగులేని ఫామ్తో ఆకట్టుకున్నాడు ట్రావిస్ హెడ్. అయితే ట్రావిస్ హెడ్ మెల్బోర్న్ మైదానంలో ప్రాక్టీస్ చేస్తుండగా గాయపడ్డాడు. అయితే అతడు గాయం వల్ల నాలుగో టెస్టుకు దూరం అవుతాడని అందరూ అనుకున్నారు. అయితే ఆ గాయం నుంచి అతడు కోలుకున్నాడని, నాలుగో టెస్టు ఆడతాడని ఆస్ట్రేలియా మీడియా చెబుతోంది. అయితే రోహిత్ శర్మ గాయం నుంచి కోలుకోవడం టీమిండియా అభిమానులకు గుడ్ న్యూస్ అయితే, ట్రావిస్ హెడ్ కూడా గాయం నుంచి కోలుకొని నాలుగో టెస్టుకు అందుబాటులోకి రావడం చేదు వార్త అని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.